హాయ్ మామ, మన సబ్స్క్రైబర్ కోసం కొత్త బీచ్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. సో అందరూ కలిసి మాతో వచ్చి చూసేయండి. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Let's start. మనం బీచ్ రోడ్ దగ్గరికి ఎంటర్ అయిపోయాం. కొన్ని క్షణాల్లో, కొన్ని నిమిషాల్లో సో మనం బీచ్ని చూసేయబోతున్నాం. మీరు చూస్తున్న ఆ చేప బొమ్మ చూడండి. అదేవిధంగా ఈ చుట్టూ ఉన్న ప్లేసెస్ కూడా అబ్జర్వ్ చేయండి. చాలామంది వస్తున్నారు, ఎవ్రీడే వస్తారు. మనకి అన్ని విధాలుగా చాలా బాగుంటుంది బీచ్ ఇది. సో చూడండి, ఆ గొర్రెలు కూడా ఎలా దాటుతున్నాయో రోడ్ని. మా వాళ్ళైతే చాలా ఎనర్జెటిక్గా, enjoyment గా ఉన్నారు, ఏంటా బీచ్కి వెళ్తున్నామని. సో మీరు కూడా ఒకసారి బీచ్ చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇటు రండి మీ అందరూ. సో మీరు కూడా ఎంజాయ్ చేద్దరు. కానీ ఇక్కడ మనకి అన్ని విధాలకి ఫెసిలిటీ ఉంటుంది. కార్ పార్కింగ్ కానీ, బైక్ పార్కింగ్ కానీ అన్ని విధాలకి ఫెసిలిటీ ఉంటుంది. ఈ కోస్టల్ ఏరియాలో చూడండి, కొబ్బరి చెట్లు అవన్నీ ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడం కూడా చిన్న చిన్న కార్ రేసింగ్ లాంటివి కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడం కూడా చాలా ప్లే బాగుంది. చూడండి, మా వాడు పుష్ప సైన్ చూడండి ఎలా ఉందో, తగ్గేదిలే అంటున్నాడు. ఈ కోస్టల్ ఏరియా డెవలప్మెంట్ కోసం ఇదంతా లైన్ చేశారు, జనాలను అట్రాక్ట్ చేయడానికి. One of the main important factor ఏంటంటే, ఈ బీచ్ దగ్గర నుంచి ముఖ్యంగా మీకు ఇంపార్టెంట్ చూపించడానికి వచ్చాను.
అదేంటంటే మనకి ఈ machilipatnam ఏరియాలో పోర్ట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో మనకు అక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు. బట్ ఏంటంటే మనం ఈ Beach నుంచి కూడా ఆ కన్స్ట్రక్షన్ అనేది మనం చూడొచ్చు. అంతా నీట్గా కనపడకపోయినా కానీ నార్మల్గానే కనపడుతుంది. సో ఇక్కడ ఇవన్నీ చూడండి, గుర్రాలు, వైట్ గుర్రాలు, బ్లాక్ గుర్రాలు ఉన్నాయి. సో దీంట్లో స్వారీ చేయొచ్చు. horse riding కూడా అవైలబిలిటీ ఉంది. ఫోటో షూటింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ రైడింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఆ Beach చూడండి, అలలు ఎలా ఎంత బాగున్నాయో. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఇందాక చెప్పిన విషయం ఏంటంటే port construction అన్నాను కదా, ఆ port construction చూపిస్తాను చూడండి. జస్ట్ జూమ్ చేసి చూపిస్తాను అది ఎంతవరకు వచ్చిందని. చూడండి, జూమ్ చేసాను చూడండి. మీకు మ్యాగ్నిఫైర్ కూడా వాడాను మీకు చూడడానికి కన్స్ట్రక్షన్ జరుగుతుందని. సో ఇదేంటంటే ఏపీకి చాలా మంచి అవకాశం ఈ port construction అనేది machilipatnam ఏరియాకి కూడా.